మీకు తెలియని పాపాలు Part 1. నెంబర్ 1, టాటూస్ వేయించుకోకూడదు. లేవి కాండము 19:28. నెంబర్ 2, జోడియాక్ సైన్స్ నమ్మకూడదు. దానియేలు 2:28. నెంబర్ 3, సూసైడ్ చేసుకోకూడదు. నిర్గమకాండము 20:13. నెంబర్ 4, గాసిప్ చేయకూడదు. రోమీయులకు రాసిన పత్రిక 1:29. మీకు తెలియని పాపాలు Part 2. నెంబర్ 1, మద్యం తాగకూడదు. గలతీలు 5:21. నెంబర్ 2, పొగ కాల్చకూడదు. మొదటి పేతురు 5:8. నెంబర్ 3, క్రమశిక్షణ లేకపోవడం. నిర్గమకాండము 20:12. నెంబర్ 4, దేవుని దగ్గరకు వస్తూ అదే సమయంలో లోకానుసారంగా తిరగడం. యోహాను 2:15. మీకు తెలియని పాపాలు Part 3. నెంబర్ 1, అతిగా తినడం. మొదటి కొరింథీ 10:31. నెంబర్ 2, సోమర్తనం. సామెతలు 13:4. నెంబర్ 3, టాటూస్ వేసుకోకూడదు. లేవి కాండము 19:28. నెంబర్ 4, సూసైడ్ చేసుకోకూడదు. నిర్గమకాండము 20:13.